అవతే ఇంద్రాగ్నిభ్యాం ఇంద్రాగ్నిభ్యామితేంద్రాగ్నిభ్యాం బాధామహేత వసవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశం ఉపరిస్పృశమిత్యుపరిస్పృశం ఉగ్రం చేత్తారమధిరాజమక్రన్న అక్రన్నిత్యక్రన్న ఇంద్రమముదః హవామహేయः గోజిద్ధనజితో ధనజిత స్వజితో అశ్వజిత్యः యజితయः యజ్ఞో విహవే జుషస్వ విహవ ఇతి విహవే స్వాస్య అస్య కుర్మः హరివో మేదినో
భవంతు అగ్నిభ్యామవా బాధామహే ఆనిదితా ఆదిత్యా రాజమిత్యధిరాజ వాంచమింద్రం హవామహే గోజితో గోజిదితి గోజితో ధనజిదితి ధనాజితో అశ్వజిదిత్యశ్వాజితో యజ్ఞం విహవే
ఇతి హరివः
మేదినం త్వా
భావహంతే వితన్వానా
కుర్వాణధీరమాత్మనः
ఆశాగంసి మమ గావశ్చ
అన్నపానే చ సర్వదా గోమశాం పశుభిः సహ స్వాహా.
మే శ్రియమావహ వస్త్రాణి మే వసావతాధేయవో నక్షత్రామంతమోహ సర్గా
అవాదిరతమృతాని విశ్వత్తేన మిత్రావరుణా సజేధే.
గలేరియం వధోరిమాగం సమేత పశ్యతా
సౌభాగ్యమస్యై దత్తాజాధాస్తం విపరేతనా.
జన్మాంతర కృత పుణ్యకర్మ భాగ్య వశాన ఇవాళ నేను దక్షారామ క్షేత్రానికి భీమేశ్వర అర్చన చేసుకొని మాణిక్యాంబ అమ్మవారి సన్నిధికి రావడం జరిగింది. ఇత పూర్వం నేను చాలాసార్లు వచ్చాను, కానీ అమ్మవారు హిమాలయాల్లో ఉన్నట్టుగా చక్కగా ఆ రజితాగ్రమైనటువంటి ఆ రజతమయమైనటువంటి శోభతోటి ఉండేది. కానీ ఇవాళ ఆ తల్లి హేమాద్రి మీద కూర్చున్నట్టుగా అద్భుతమైన మణిద్వీప వర్ణంలో ఆ మణిద్వీపంలో కూర్చున్నంత ఆనందంగా మా ఆంజనేయమూర్తి గారి దంపతులు మొత్తం అంతా కూడా సువర్ణమయంగా దీన్ని తీర్చిదిద్దడము, అద్భుతమైన తాపడంతో మొత్తం అంతా సువర్ణమయంగా చేయడం, ఎక్కడ చూసినా హేమమయంగా తల్లి కనిపిస్తోంది. ఆ మాణిక్యాంబ అమ్మవారిని అష్టాదశ శక్తి పీఠాల్లో అతి విశేషమైనటువంటి ప్రదేశము. చక్కగా ఇక్కడ కింద శ్రీచక్రం మీద స్వయంగా తల్లి కూర్చొని ఉంటుంది. శ్రీచక్రం మీద అంటే పాదాన్ని శ్రీచక్రాన్ని ఏకకాలంలో అర్చించుకుండేది అష్టాదశ శక్తి పీఠాల్లో ఎక్కడా లేదు. ఆ భాగ్యం ఈ క్షేత్రంలో మాత్రమే మనకి లభిస్తుంది. తర్వాత సోమ సూత్రము తూర్పు ముఖంగా ప్రాగ్ముఖంగా వేరే ఇంకెక్కడా కూడా కనిపించదు. అమ్మ ఆగ్నేయ దిగ్భాగాన్ని చూస్తూ ఇక్కడ అగ్నిహోత్రుడికి కూడా ప్రత్యేకంగా ఓ రూపం ఉంటుంది ఎప్పుడు.
ఇక్కడ ప్రత్యేకంగా అగ్నులని ఆరాధించడం అనేది సంప్రదాయము. కాబట్టి ఈ విశేషమైనటువంటి భీమేశ్వర క్షేత్రంలో ఆ దాక్షాయణి అమ్మవారు, అది మాఘమాసంలో మొట్టమొదట దాక్షాయణి అమ్మవారు ఎక్కడ దొరికిందయ్యా, ఎప్పుడు దొరికింది అన్నారు. సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటే దక్షుడికి మాఘ పూర్ణిమ రోజే అమ్మవారు దర్శనమిచ్చి ఆయనతో పాటు ఇంటికి రావడము, సంతానంగా ఒక శంఖంలో ఆ తల్లి దొరికింది. కాబట్టి అలా శంఖములో దొరికినటువంటి ఆ తల్లి ఇదిగో ఇక్కడ కూర్చొని అద్భుతంగా తానే మాణిక్యాంబాయి, ఆ లోపల దాక్షాయణి అయి పరమేశ్వరుడి పక్కన ఎప్పుడు అలా కూర్చొని ఉండేటటువంటి ముద్ర. మిగతా ఎక్కడైనా సరే అమ్మ నిల్చొని ఉంటుంది, ఒక్క దక్షారామంలోనే లోపల కూర్చుంటుంది. ఇక్కడ మాణిక్యాంబ శ్రీచక్రం మీద ఇక్కడ ఉండేటువంటి ఆ తల్లి ఆగ్రహము, ఆ కోపదృష్టిని శాంతపరచాలి అనే దృష్టితో, కారణం ఏమిటి అంటే ఆ తల్లి దక్షుడు చేసినటువంటి పని నచ్చక తన పతిని జగద్గురువని సంబోధించి ఒక్క శివ అనే రెండు అక్షరాలు ఎవడు పలకడో వాడి యొక్క జన్మ వృధా అనే విషయాన్ని చెబుతూ తాను అగ్నిప్రవేశం చేసి ఆ అగ్నితత్వాన్ని చూపిస్తూ ఆగ్నేయం వైపుకి కూర్చొని ఉంటుంది. అలాంటి ఆ ఆగ్నేయం వైపు చూసేటువంటి తల్లిని ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు ఇక్కడికి వచ్చి ఆవిడ్ని శాంతపరిచి అద్భుతంగా శ్రీచక్రం మీద ప్రతిష్ఠ చేయటం జరిగింది. అదే విధానంలో అస్మత్పీఠే సమారూఢాం పరివ్రాడుక్త లక్షణ అహమే వేత్తి విజ్ఞేయ అని ఏదైతే శంకరాచార్యులు వారు శాసనం చేశారో, నా పీఠం మీద ఎవరు కూర్చొని ఉంటారో నేనే వారనుకోండి అనే శాసనం చేశారు. మళ్ళీ మా ఆంజనేయమూర్తి గారి దంపతులు సాక్షాత్తు శృంగేరి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణ్లు, శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణ్ల దివ్య ఆశీస్సులని తీసుకొచ్చుకొని అక్కడి నుంచి మంత్రోపదేశంతో ఈ తల్లికి ఇంత మహత్కార్యక్రమాన్ని చేయటం. అదే కాదు, ఫిబ్రవరి 5వ తారీఖు నాడు నుంచి ఫిబ్రవరి 9 దాకా మన క్షేత్రంలో సహస్ర చండీ యాగాన్ని కూడా నిశ్చయించడం అయింది. ఇప్పటిదాకా కరపత్రికలు అనేటటువంటివి పూర్తి కాల, ఎందుకంటే అమ్మవారికి చెప్పిన తర్వాతే ఆ కరపత్రం అనేది రావాలి కాబట్టి అమ్మవారి దగ్గర ఒక్కసారి విన్నవించుకొని సంకల్పాన్ని, అమ్మ నీ అనుగ్రహంతో ఫిబ్రవరి 5 నుంచి 9 దాకా మేము ఇక్కడ సహస్ర చండీ యాగాన్ని నీ ఆశీస్సులతో, నీ అనుగ్రహంతో, జగద్గురువుల దిశానిర్దేశంతో నిర్వహించుకోబోతున్నాము అనే విషయాన్ని తెలియపరుస్తూ నిత్య నిరంతరము ఇక్కడ అర్చన చేసుకునేటువంటి అర్చకోత్తములైతేనేమిటి, లోపల అర్చన చేసేటువంటి వాళ్ళు సప్తఋషి గోత్రాల్లో కశ్యప కౌశిక గోత్రానికి చెందిన వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా అర్చన చేయడం చాలా విశేషము. వారందరికీ కూడా నమస్కరిస్తూ ఆ అమ్మ అనుగ్రహం వచ్చిన భక్తులందరి మీద నిత్య నిరంతరం ఉండాలని, బంగారపు చూపుతోటి ఇప్పటిదాకా రజితమయమైనటువంటి దర్శనంతో ఉన్న ఆ తల్లి ఇక బంగారపు చూపుతోటి అందరినీ కూడా దర్శించి అనుగ్రహించబోతోంది అని చెబుతూ, బంగారం ఎందుకు అవసరమయ్యా అంటే తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం అని అమ్మవారిని అంటాం. ఆ అగ్నివర్ణము అగ్నిలోంచి వచ్చింది. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, ఆ అగ్నికుండంలోంచి ఆ తల్లి వచ్చింది. అయితే అగ్నికి మనం ఏ విధమైనటువంటి మెటల్ తీసుకొని వెళ్ళినా, ఏ లోహం తీసుకెళ్ళినా కరిగిపోతుంది. కరగనటువంటి ఏకైక లోహము, కరగనటువంటి లోహము కేవలం బంగారం మాత్రమే. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కరగకుండా నిత్య నిరంతరం ఉండేట్టుగా సువర్ణమయమై ఆ తల్లి వాళ్ళ మనల్ని అనుగ్రహిస్తోంది. దాక్షాయణి మాతకి, మాణిక్యాంబా మాతకి.